కనుక యోనా దేవునియందు భయము భక్తి కలిగిన వాడు కనుక ఈ రోజున మీలో ఎవరు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వారితో దేవుడు మాట్లాడడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను కనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దాని దుర్గతి కలని ప్రకటింపము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పో ఒక ఓడ చూసి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక వాడ వారితో కూడి తర్షీషునకు పోవుటకు ఒక వాడ ఎక్కెను. దేవుని స్తోత్రం. ఈ రోజున దేవుడు మీతో చెప్పుతున్నదేంటి, మీరు చేస్తున్నది ఏమిటి? కాబట్టి ఈ యోనాకు దేవుడు చెప్తే యోనా దేవుడు చెప్పినట్టు చేయడం మానేసి తన నచ్చినట్టుగా చేయడం ప్రారంభించాడు. మధ్యలోకి వెళ్ళేసరికి అక్కడ వాడ దేవుడికి కోపం వచ్చి గాలి తుఫాను వచ్చి వాడ మీదకి ఒక జలప్రలయం లేక వాడ మీదకి ఒక తుఫాను వచ్చింది. ఆ అలజడి వల్ల ఆ నా వాడలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భయభ్రాంతికి గురయ్యారు. ఆఖరికి ఆ తెలుసుకున్న వాడ నాయకుడు ఏంటి అని ఆలోచన చేస్తే కనుక ఇతను వాడ అడుగు భాగానికి వెళ్ళి హ్యాపీగా నిద్రపోతుంటే, పోయి నిద్రపోతా నీకేమొచ్చినది, అందరూ వారు వారు తమ తమ దేవతను పూజిస్తుండగా ప్రాణపరిస్థితిలో ఉండగా నువ్వు నిద్రపోతావా అని చెప్పి అడిగి చీట్లు వేసుకుంటే చీటి యోనా మీదకి వచ్చింది. ఎంతమంది మేముండగా నీ ఒక్కడి మీద చీటీ రావడం ఏంటి, అసలు నువ్వు ఎవరు, ఎక్కడ వచ్చావు, ఏంటి అని చెప్పేసి ఆ వాడ నాయకుడు అతన్ని నిలదీస్తే అతను అడుగుతున్నాడు, చెప్తున్నాడు సమాధానం. ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో అతడు వారితో ఇట్లా, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుడు దేవుడైన యెహోవాయందు భయభక్తులు గలవాడనే ఉన్నాను. దేవుని స్తోత్రం. నేను ఎవరిని అంటే నేను హెబ్రీయుడను, నేను సృష్టికర్త అయిన దేవునికి నేను భయభక్తులు గలవాడను. దయచేసి గమనించండి, ఈ రోజున సృష్టి చేసిన దేవుడు ఆయన మాత్రమే పూజించాలి, సృష్టిని పూజించడం కాదు. గమ గమనించండి, ఈ బైబిల్ పరిశుద్ధ గ్రంథం, ఇందులో ఉన్న వాక్యాన్ని ఆధారం చేసుకోవాలి. నా మాట మీకు అర్థమవుతుందండి? వాక్యము దేవుడు, దేవుడు వాక్యము కనుక నువ్వు ఎవరు అంటే నేను సృష్టికర్త, నేను ఆయనకి భయభక్తులు కలిగిన వాడను చెప్పాడు. రైట్, ఇప్పుడు ఈ ఉపద్రవం వచ్చింది, మరి ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటి అని చెప్పంటే ఆ యొక్క యోనా అంటాడు, నా వల్లే మీకు కష్టం వచ్చింది కనుక, నా వల్లే ప్రాబ్లం వచ్చింది కనుక నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి. ఎందుకు అలా చెప్పగలిగాడంటే కనుక యోనా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కనుక ఒకసారి అతడు దేవుడు చెప్పిన మాట వినకుండా తప్పు చేసినందుకు దేవుడు క్షమిస్తాడు అనే ఒక నమ్మకంతో అతను మరలా తిరిగి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయమని చెప్పాడు. దేవుడు క్షమిస్తాడా క్షమించాడంటే క్షమిస్తాడు.
కాబట్టి నువ్వు ఇంతకుముందు ఎన్నో ఏమైనా తప్పు చేస్తుంటే దేవుని క్షమాపణ కోరితే దేవుడు తప్ప క్షమిస్తాడు, మళ్ళీ నిన్ను సేవ్ చేస్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ ఒకటో అధ్యాయంలో పదిహేను వచనం చూస్తే, యోనాను ఎత్తి సముద్రంలో పడవేసరి, పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమైంది? ఒక్కసారిగా యోనా తీసుకెళ్లి సముద్రంలో వేయగానే అప్పుడు దాకా వచ్చిన అలజడి ప్రాబ్లం ఒక్కసారిగా ఆగిపోయిందంటండి. పదహారు వచనంలో ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి. దేవుని స్తోత్రం. ఒక్కసారిగా యోనా తీసుకెళ్లి సముద్రంలో వేయగానే ఇంత అలజడి, ఇంత ప్రమాదం ఒక్కసారిగా సద్దులిపోయిందంటే దేవుని కార్యం అని చెప్పేసి దేవునికి భయపడ్డారు, అందరూ భయపడ్డారు. అలాగే పదిహేడు మనం చూసినట్లయితే కనుక అంటే దేవుడు యోనాను సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళడానికి దేవుడు యోనా యోనా గురించి ఒక చేపకు ఆజ్ఞ ఇచ్చాడు. పదిహేడు వచనం, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో ఉండెను. దేవుని స్తోత్రం. ఆ చేప కడుపులో యోనా మూడు దినాలు ఎలా ఉండగలిగాడు అంటే అది దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం. గమనించండి. ఇప్పుడు దేవుడు చెప్పిన మాట వినకపోవడం వల్ల అతడు శ్రమలో పడ్డాడు. ఏ శ్రమ? చేప కడుపులో ఉంటే సంతోషం అంటారా? ఆనందమా? ఏమీ కాదు. ఎక్కడున్నాడు ఆయన? రెండో అధ్యాయం రెండవ వచనం, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. గమనించండి.